Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. ఇది కదా అసలైన ప్రేమ కథ. మరి గగన్, ఇటువైపు శారద, అటువైపు కృష్ణప్రసాద్ భూమిని మరి గగన్కి ఇచ్చి పెళ్లి చేయాలని మనసారా కోరుకుంటున్న శారద ఆశ నెరవేరబోతుందా? మరి భూమిలో నుంచి తన్నుకొచ్చిన ప్రేమ మరి శారద గుర్తించిందా? తరువాత మరి గగన్ అసలు కథ మొదలు పెట్టేస్తాడా? మరి భూమి గగన్లు ఇద్దరు నక్షత్ర కారణంగా ప్రేమలో ముందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే గగన్ ఆఫీస్ పని మీద కారులో వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా దారిలో మరి ఒక విషయాన్ని చూసి షాక్ అయిపోతాడు. అసలు వీళ్ళు మనుషుల మృగాల, మనిషి రూపంలో ఉన్న నరరూప రాక్షసుల, అసలు డబ్బు కోసం ఇంత కక్కుర్తిగా ప్రవర్తిస్తారా? పాపం ఎలా పెరిగింది, ఎలాంటి కష్టం పడుతోంది అని చెప్పి పాపం ఒక్కసారిగా గుండె కలుక్కుమంటుంది గగన్కి. అసలు చూసిన దృశ్యం ఏంటి అనుకుంటున్నారా? అక్కడ అది ఒక పల్లెటూరు. ఆ పల్లెటూరికి సౌందర్య వెంకటేష్ ఇద్దరు వస్తారు. వాళ్ళిద్దరితో పాటు ఇందును కూడా తీసుకొస్తారు. కానీ ఇందుకి మరి బరువులు ఇచ్చి వీళ్ళిద్దరు దర్జాగా నడుచుకుంటూ వస్తూ పాపం బరువు బరువు అంటున్నా తనని వెనకాల నుండి అనుభవించవే అనుభవించు, మేం మాత్రం మీ అత్తయ్య ఇస్తానన్న కట్నం ఇవ్వకపోవడం వలన బరువంతా మేము మొయ్యటం లేదా ఏంటి? ఇలాగే మొయ్యాలి, లేకపోతే నీకు బుద్ధి రాదు, ఇంకొకసారి ఇలాంటి అబద్ధం ఆడి మాకు పెళ్లి చేయరు అని చెప్పేసి ఇద్దరు తిట్టుకుంటూ పాపం వెనకాల ఇందు చేతి నిండా సంచులతోని నెత్తి మీద బరువుతోని మోస్తూ ఉంటే పైశాచిక ఆనందం పొందుతూ ఇద్దరు భర్త భార్య వస్తూ ఉంటే ఆ దృశ్యాన్ని చూసిన గగన్కి ఇంకా ఒక్కసారిగా కోపంతో రగిలిపోయి కార్ని మీదకి తీసుకొస్తాడు. ఇంకా కొంచెం త్రుటిలో తప్పేటట్టుగా ముందు పెడతాడు. ఒక్కసారిగా గుండె గుబేలమంటుంది సౌందర్యకి వెంకటేష్కి. ఏయ్, ఎవరు మీరు? కళ్ళు పోయాయా? నెత్తికెక్కాయా? ఏంటి మనుషుల్ని చంపేస్తారా రోడ్డు మీద అనగానే గగన్ని చూసిన తర్వాత తడబడతారు. తడబడి, ఏంటయ్యా నువ్వేంటి మమ్మల్ని చంపేస్తావా ఏంటి అనగానే అవును చంపేస్తాను అని చెప్పేసి అంటాడు. ఏంటి ఇలా మీద తీసుకొచ్చేసావు కార్ని? అవును, మా ఇందుని మీరు బాధ పెడుతున్నప్పుడు అందుకనే అలా మీదకి తీసుకొచ్చాను అనగానే, మేము బాధ పెట్టిందే కనిపించింది, మీ వాళ్ళు బాధ పెట్టింది ఏం కనిపించదు కదా, ఎవరు ఏం పెట్టారు అని చెప్పేసి అడుగుతాడు. ఎవరు ఏం చేశారంటావేంటి, మాకు ఇస్తానన్న కట్నం ఇవ్వకుండా రోజుకొక మాట చెప్పి కొడుకు ఒకసారి, తండ్రి ఒకసారి, అపూర్వ ఒకసారి మమ్మల్ని మోసం చేస్తున్నారు. మేమైతే ఏం మోసం చేయలేదే, పెళ్లి చేసుకున్నాము, మా ఆశలు మాకు ఉంటాయి కదా, అందుకే కావాలనే ఇలా బాధ పెడుతున్నాము అనగానే, డబ్బుకి ఎంతటికైనా దిగజారిపోతారా మీరు? ఇదిగో మాటలు తేడాగా మాట్లాడకు, డబ్బు ఎవరికి చేదు, ఇస్తామన్నది ఇవ్వమని అడుగుతున్నాం, మేమేం మోసం చేయలేదే, మేమేమి అది ఇది అని చెప్పేసేసి ఆశపట్టం లేదు, మాకు ఇస్తానన్న కట్నం కానుకలు ఇవ్వమని అడుగుతున్నాం అని చెప్పేసి అనగానే, అంటే కట్నం ఇస్తే ఈ అరాచకాలను ఆపేస్తారా? ఎందుకు ఆపేము, ఖచ్చితంగా పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాము అని చెప్పేసి అనగానే, ఏమ్మా ఇందు ఈ బాధలన్నీ పడుతూ ఇక్కడ ఉండాలా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇందు దిగాలుగా గగన్ వంక చూస్తూ ఉంటుంది. అన్నయ్య, ఏ మొహం పెట్టుకుని పుట్టింటికి వస్తాను, ఏం చేసైనా సరే ఇక్కడే ఉండి నా ఉనికిని నేను కాపాడుకోవాలి అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. నిజంగా ఇందుని చూసి గగన్కి చాలా జాలేస్తుంది. పాపం ఇలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకి రాకూడదు అనుకుంటాడు. కానీ ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఖచ్చితంగా ఇందుని ఆదుకోవాలి. ఆ అపూర్వ చేసిన మోసానికి ఇందు బలి కాకూడదు, నేనే ఏదో ఒకటి దీనికి పరిష్కారాన్ని ఆలోచిస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వెంకటేష్ని సౌందర్యని రేపు కలవమని చెప్పేసి మాట్లాడతానని చెప్పి మరి గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ధరణిలాగా గగన్కి ఫోన్ చేస్తుంది. చేయటంతోనే ఇంకా ఫోన్ ఏంటి రాలేదా అనుకుంటున్నాను, ఏంటి ధరణి అని చెప్పేసి అంటాడు. ఏంటి ధరణి అంటారా? అవును, మీరు ఇంకా మీ గుండెల్లో నుంచి భూమిని తీసేశారా అని చెప్పేసి అంటుంది. అదేం ప్రశ్న, భూమి నా గుండెల్లో ఎందుకుంటుంది? తన మనసులో నేను లేనప్పుడు నేను తను కూడా నా మనసులో ఉండదు కదా అని చెప్పేసి అంటాడు. ఏం కాదు, మీ మనసులో భూమి ఉందని నాకు తెలుసు. ఎలా తెలుసు అని చెప్పేసి అంటాడు గగన్. ఎలా తెలుసు అంటారేంటి, మీరు భూమిని ఎవరైనా ఏదన్నా అంటే అస్సలు తట్టుకోవడం అసలు భరించలేకపోతున్నారు, అది ప్రేమే కదా అని చెప్పేసి అంటుంది. అంటే ఏం దేనికోసం మాట్లాడుతున్నావు? దేనికోసం మాట్లాడటం ఏంటి? భూమి కోసం డ్రెస్ తెచ్చారు, తను వద్దంటున్నా వేసుకోమన్నారు, అది వేసుకుని మీటింగ్కి కూడా తీసుకెళ్లారు. మీటింగ్లో ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా మాట్లాడేసరికి మీకు రగిలిపోయింది.
అప్పుడు భూమి మీ సొంతం కాబట్టి ఆ మేనేజర్ చెంప పగలకొట్టారు. లేకపోతే భూమి కోసం కొంచెం అమర్యాదగా మాట్లాడేసరికి కాంట్రాక్ట్ కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. అంటే ప్రేమ లేకుండానే చేసుకున్నారా? దారిని పోయే ఎవరి కోసం అలా చేయలేరు కదా. ఏమో మనకెందుకులే, నన్ను ఎలాగో ఇష్టపడటం లేదు కదా, తన్ని ఎవరేమన్నా అంటే ఏముందిలే అని చెప్పి మీరు అనుకోవట్లేదు కదా. అంటే భూమి మీద ఇంకా మీకు ప్రేమ ఉంది. ఆఫీస్లో వాళ్ళు భూమి కోసం ఆ డ్రెస్ కోసం తప్పుగా మాట్లాడుతుంటే వాళ్ళకి వార్నింగ్ ఇచ్చారు. అలాగే అక్కడ వాడిని కూడా మేనేజర్ని కూడా చెంప మీద కొట్టారు. దీని అంతటికీ మనం ఆలోచిస్తూ ఉంటే మీరు ఇంకా మీ గుండెల్లో భూమికి స్థానం ఉందని నేను అనుకుంటున్నాను కదా. అవును, ఉన్నా ఏంటి లాభం? ఏం ధరణి, నిన్ను అడిగాను కదా, నువ్వు మా ఇద్దరిని కలుపుతావా అన్నాం. ఏ నేనేం కలపలేను అన్నావు. ఒకవేళ నేను నిజంగానే అలాగే ఉన్నాననుకో, ఒంటరిగా మిగిలిపోవాల్సి వస్తుంది. భూమి నన్ను ఇష్టపడదు కాబట్టి. కానీ నాకు మా అమ్మ కోరిక నెరవేర్చడం నా ధర్మం. మా అమ్మ నన్ను చాలా ప్రేమగా పెంచింది. మా అమ్మ నన్ను ఏమీ అడగలేదు. ఇప్పుడు నా నుంచి పెళ్ళి ఆశిస్తోంది. ఒక మంచి కోడల్ని తీసుకొస్తానని కలలు కంటోంది. అలాంటి అమ్మని నేను న్యాయంగా అమ్మ సంతోషానికి పనిచేయాలి. అందుకే నేనంటే ఇష్టం లేని భూమికి దూరంగా ఉండి నేనంటే ఇష్టపడుతున్న నక్షత్రాన్ని చేసుకోవాలి అనుకుంటున్నాను తప్ప అని చెప్పి అనగానే తప్పే, ముమ్మాటికి తప్పే అని చెప్పి అంటుంది. అదెలా అనగానే అదెలా అంటారేంటి, మీ మనసులో ఒకటి పెట్టుకుని బయటకి ఇంకొకళ్ళతో పెళ్లి చేసుకోవాలనుకోవటం చాలా తప్పు. మీరు భూమిని పూర్తిగా మర్చిపోయారని చెప్పి బల్ల గుద్ది చెప్పండి, అప్పుడు నమ్ముతాను అని చెప్పి అనగానే గగన్ అలా ఉండిపోతాడు. ఇంకా ధరణి బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఈ ధరణి ఏంటి అచ్చం భూమిలాగానే ప్రశ్నిస్తూ ఉంటుంది, భూమిలాగానే మాట్లాడుతూ ఉంటుంది. వీళ్ళిద్దరు ఆలోచనలు ఒకేలా ఉంటాయా అసలు? ఏంటి ధరణి ఏంటి భూమి ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఏంటో ఈ భూమి ఒక పట్టాన్ని అర్థం కాదనుకుంటే ధరణి కూడా అర్థం కాకుండా పోతుంది. వద్దంటారు, కావాలంటారు. ఏంటి ఈ ఆడవాళ్ళు, వీళ్ళ మనసు ఎప్పటికి అర్థమవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ ఇంటికి వెళ్ళిపోతే ఇప్పుడు నాకు చాలా అన్యాయం జరుగుతుంది. ఈ గగన్ గారు చాలా మారిపోతున్నారు. ఆ అపూర్వ ఈ నక్షత్ర వచ్చి కావాలని ఆయన్ని మనసు మార్చేస్తున్నారు. అయినా గగన్ గారు చెప్పిందేంటి, ఆంటీకి నచ్చితే చేసుకుంటానంటున్నారు. ఆంటీకి వెళ్ళి నేనే ప్రశ్నిస్తాను, ఏంటా ఆంటీ మీరు నన్ను కోడలుగా తెచ్చుకోవాలనుకున్నారు కదా, ఇప్పుడు నక్షత్రాన్ని ఎలా చేసుకోమని చెప్తారు? ఆ నక్షత్ర మీ దగ్గరకు వచ్చి చెప్తే మీరు ఒప్పుకున్నారట కదా అని నిలదీస్తాను ఆంటీకే అని చెప్పేసి వెళ్ళాలని చెప్పేసి వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి నక్షత్ర కూడా ఆలోచించి ఆంటీ దగ్గరికి వెళ్ళాలి, ఆంటీ ఒప్పుకుంటే బావ కూడా ఒప్పుకుంటా అన్నారు కదా, ఆంటీతో ఒకసారి వెళ్ళి మాట్లాడతాను. మొన్న కాఫీ చేసి ఇచ్చిన రోజు ఆంటీ ఏదో మింగలేక కక్కలేక ఊ అన్నారు, కానీ మనస్ఫూర్తిగా ఊ అన్నట్టు నాకు అనిపించలేదు. కాబట్టి ఇప్పుడు మాత్రం ఆంటీతో ఆ మాట చెప్పించుకోవాలి అని చెప్పేసి శారద ఇంటికి బయలుదేరుతుంది నక్షత్ర. ఇంకా భూమి కూడా బయలుదేరుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇంట్లో మీరా, కృష్ణప్రసాదు, ఇంకా వాళ్ళ అత్తయ్య, చెర్రీ, బిందు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి నాన్న ఈ అరాచకం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు. మొన్నటిదాకా అత్తయ్య బాగానే ఉంది, మనమంటే ప్రేమ కురిపించేది. ఇందు అన్న బిందు అన్న నేనన్నా చాలా గౌరవంగా చూస్తూ ఉండేది. సడన్గా ఇంత మార్పు ఏంటి నాన్న, నేను ఈ మార్పుని అసలు తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి అనగానే, అవును వదిన చాలా ప్రేమగా ఉండేది, ఇందుకి ఎన్ని సంబంధాలు వచ్చినా సెట్ కాలేదు, వదిన కారణంగానే ఈ పెళ్ళి అయింది. అయినా సరే ఇప్పుడేమో అలా ఇందు విషయంలో ఎందుకనలా ఉంటుందో తెలియటం లేదు. అయినా అన్నయ్యతో ఒక మాట చెప్తే ఏదో రకంగా కట్న కానుకలు ఇస్తారు కదా, కానీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటేనే వదిన విషయంలో భయం వేస్తుంది, మాట్లాడితే ఏం చేస్తుందానని. అయినా ఈ విషయం ఎలాగోలాగా మామయ్యతో నేను చెప్తాను నాన్న అని చెప్పి అంటాడు చెర్రీ. మనం చెప్తే ఆయన వింటాడనుకుంటున్నారా? అదంతా అపూర్వ గారి మాట నమ్ముతారు, ఆయన పూర్తిగా మన మాటలు నమ్మర్రా. ఆయన మీకేం తెలుసు, ఆ అపూర్వ ఇప్పుడే మారిపోయిందని చెప్పి అనుకుంటున్నావు. కాదు, అంతకు ముందు కూడా మీ శోభాచంద్ర అత్తయ్యని చంపేసింది కూడా మీ అపూర్వ అత్తయ్యే అని చెప్పేసి నోరు జారుతాడు. ఇంకా ఆ మాటకి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు? పెద్దత్తయ్య ఫైర్ యాక్సిడెంట్లో చనిపోలేదా? అపూర్వ అత్తయ్య చంపేశారా? ఎలా చెప్తున్నావు అనగానే, అది అది అదేం కాదులేరా, అలా నోటికి ఆ ఫైర్ యాక్సిడెంట్కి కారణంగా ఏదో వచ్చేసింది, ఆవిడేం కాదని చెప్పి మాట మార్చేస్తాడు. కానీ చెర్రీ మాత్రం ఇదేదో నాన్న కావాలనే మాట మార్చాడు, అపూర్వ అత్తయ్య కారణంగానే అత్తయ్య చనిపోయిందని చెప్పి అంత క్లియర్గా చెప్పాడు అంటే ఏదో జరిగే ఉంటుంది. అయినా అత్తయ్య మొదటి నుంచి చాలా క్రూయల్గానే ఉంటారు. భూమి విషయంలో కూడా చాలాసార్లు క్రూయల్గానే ప్రవర్తించారు. మొన్నటికి మొన్న భూమిని పోలీస్ స్టేషన్కి పంపించాలని చూశారు. అపూర్వ అత్తయ్య మామూలు మనిషి కాదని నాకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ విషయాన్ని ఏదో రకంగా మామయ్య గారికి చెప్పి ఇందు జీవితాన్ని కాపాడుకోవాలి. లేకపోతే ఇందు ప్రాణాలతో దక్కే పని కాదు. ఏం చేసైనా ఎలా ఎలా అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటే ఇంకా కృష్ణప్రసాద్కి ఒక ఆలోచన వస్తుంది. ఎలాగైనా సరే మన ఎవ్వరి మాట నమ్మరు ఆ శరత్చంద్ర గారు. అయితే భూమి మాట నమ్ముతారు కదా నాన్న? భూమి మాట నమ్ముతారా, నాకు తెలుసు.
భూమిని ఒక్కదాన్నే నమ్ముతున్నారు, ఆయన్ని అంతగా ప్రభావితం చేసింది ఆ అపూర్వ గారు అని చెప్పేసి మరి ఇంకేం భూమితో ఒకసారి మాట్లాడి మామయ్య గారి దగ్గరికి వెళ్దాము అని చెప్పేసి అంటాడు. సరే ఏదో ఒకటి చేద్దాం, భూమికైతే ఎటువంటి ప్రాబ్లం ఇందుకైతే ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకుందాం అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా శారద ఇంట్లో శారద పని చేసుకుంటూ ఉంటుంది. ఇంకా గగన్ కోసం కలలు కంటూ ఉంటుంది. గగన్ రూమ్ అంతా డెకరేట్ చేస్తూ ఉంటుంది. ఏంటో అందరూ కలలు కంటారు, ఆ కలలు నెరవేర్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కానీ నా మనసులో ఉన్నది ఒక చిన్న కల, ఆ కల నెరవేరదా? నెరవేరకుండా ఇన్ని రోజులు నా జీవితంలో నాకు ఎలాగో ఆనందం లేకుండా పోయింది. ఏంటి స్వామి, నా కొడుకు జీవితమైనా ఆనందంగా ఉండాలని కలలు కంటున్నాను, అది నా తప్ప? నేను మనసా వాచ కర్మణ ఆ భూమినే ఈ ఇంటి కోడలు కావాలి అనుకున్నాను. కానీ ఆ భూమి అనుకున్నప్పుడల్లా మనసుకు దగ్గరగా వస్తుంది, ఆమెడు దూరాన్ని వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి స్వామి ఇదంతా అని చెప్పేసి అనుకుంటూ నా కొడుకుకి మనసుకు నచ్చిన ఆ భూమిని దగ్గర చేయి స్వామి, భూమి మనసులో ప్రేమను కలిగించు, నిజంగా భూమి మనసు మారాలని నేను ఆయన ఎంత ప్రయత్నిస్తున్నామో, త్వరలోనే నా ఇంటికి కోడలుగా భూమి రావాలి అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అత్తయ్య అని పిలుపు వినిపిస్తుంది. అదిగో తదాస్తు దేవతలు విన్నారా? ఇలా అనుకున్నానో లేదో అలా భూమి గొంతు వినపడుతోందేంటి అత్తయ్య అత్తయ్యనని, చ అలా అనిపిస్తుంది, అది నా ఊహేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మళ్ళా అత్తయ్య ఆంటీ అన్న మాట వినిపిస్తూ ఉంటుంది. ఆంటీ అంటోంది కదా, అత్తయ్య కాదు ఆంటీనే అని చెప్పేసి వినిపిస్తూ ఉంది. ఇంకా బయటకు వెళ్ళి గబగబా వచ్చి చూద్దామనే లోపల ఇంకా అక్కడికి నక్షత్ర కూడా లోపలికి వచ్చి అత్తయ్య అత్తయ్య అంటుంది. ఓ పక్కన భూమి కూడా ఆంటీ ఆంటీ అని పిలుస్తూ ఉంటారు. ఇద్దరు అలా ఒకరినొకరు పిలుచుకుంటూ ఉంటే అమ్మో వీళ్ళిద్దరూ ఒకేసారి వచ్చారేంటి, పొరపాటున వీళ్ళిద్దరికి దొరికాను హరీమంటాను, ఒకళ్ళు ఒకళ్ళు ఏం చేస్తారో తెలీదు, ఇప్పుడు దొరకకూడదు అని చెప్పేసి లోపలికి వెళ్ళి కటన్ వెనకాల వెళ్ళి దాక్కుంటుంది ఇంకా శారద. ఇంక ఇది ఇలా ఉండగా ఏంటే నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పేసి నక్షత్ర భూమిని అడుగుతుంది. ఏంటి నన్నెందుకు వచ్చావంటావా, ఇది ఇంతకుముందు నా ఇల్లే, ఇక్కడే ఉండేదాన్ని నేను, అందుకే వచ్చాను. అవునా, అయితే ఇది మా అత్త ఇల్లు, నేను ఇంటికి కాబోయే కోడల్ని, కొండ మీద కోతివేమీ కాదు, నువ్వు కాబోయే కోడలివా? ఎవరమ్మా నిన్ను మెచ్చారు ఇచ్చారు, ఎవరు నిన్ను మాట్లాడారు? మొన్న అత్తయ్య నేను చేసిన కాఫీ తాగి నువ్వే నా కోడలివి అని చెప్పి అన్నారు. అంటారు అంటారు, అత్తయ్య ఎందుకంటారు అని చెప్పేసి అంటుంది. అత్తయ్యకి ఇష్టమైతే బావకి ఇష్టమే కదా, అందుకనే అడిగి తేల్చుకుందామని వచ్చాను. అవునా, తేల్చుకుంటావా? అసలు ఈ ఇంటి గుమ్మం ఎక్కడానికి నీకు అర్హత లేదు, మీ అమ్మకి నీకు ఈ ఇల్లు అంటేనే పడదు, ఇప్పుడేమో గగన్ గారు కావాల్సి వచ్చారా? రారు, అత్తయ్య నిన్ను చూసి అస్సలు రారు, అసలు ఆవిడ నిన్ను చూసి కోడలుగానే ఒప్పుకోదు, అలా నువ్వెలా చెప్తావు అనగానే, ఎందుకు చెప్పను, నాకు తెలుసు, గగన్ గారి మనసు తెలుసు, అత్తయ్య మనసు నాకు తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటే శారద తెలుసు అంటావు, అన్నీ తెలుసు, కానీ మాత్రం మా మనసు మాత్రం బయట పెట్టవు. అయినా భూమి ఎందుకు ఇన్ని కష్టాలు, నీ మనసులో ఉన్న విషయం చెప్పేస్తే అక్కడే తేలిపోయేది కదా, ఇలా వాళ్ళని వీళ్ళని ఎదురు సమాధానం చెప్పడం ఎందుకు, నాకు గగన్ గారంటే ఇష్టం అని చెప్పి ఒక్క మాట నాతో చెప్తే నీకు వెంటనే నేను గగన్తో పెళ్లి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాను, కానీ నువ్వు అలా చెప్పటం లేదు కదా అని చెప్పేసి, అది చెప్పడం కోసమే ఈ నటనంతా అని చెప్పేసి అనుకుంటూ శారద అలా చూస్తూ ఉంటుంది. ఏం జరుగుతుందో ఏమో, వీళ్ళిద్దరూ కలిసి మళ్ళీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అని ఉత్కంఠగా చూస్తూ ఉంటే ఇంకా ఇద్దరు బాగా ఒకరినొకరు నువ్వంటే నువ్వు, నువ్వంటే నువ్వు అని చెప్పి ఒకరినొకరు కీచుగా అరుచుకుంటూ ఉంటారు. ఇంకా భూమి ఒక మాటకొస్తుంది, చూడు నక్షత్ర, నేను ఒక టెస్ట్ పెడతాను, ఆ టెస్ట్లో పాస్ అయితే నిజంగానే అత్తయ్య నువ్వు అన్నట్టుగానే వస్తుంది, లేదంటే నేను అన్నట్టుగా వస్తుంది అంటే ఆ పెట్టు అని చెప్పి అంటుంది. నువ్వు అత్తయ్య అని పిలు, నీ సాయశక్తిలా ప్రియులు వస్తుందేమో అనగానే అత్తయ్య అత్తయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఆయన శారద బయటికి రాదు. ఇంకా నీ అయిపోయిందా నీ టైము, నేను పిలిచి పిలవనా అని చెప్పి అంటుంది. ఆ పిలు అని చెప్పి అనగానే, అమ్మో గగన్ గారు ఏమైందండి, ఏంటి బ్లడ్ అంతా, ఏం జరిగింది, దారిలో ఏమన్నా అయిందా అని చెప్పేసి డ్రామా ప్లే చేస్తూ ఉంటుంది. ఇంకా లోపలున్న శారదకి ఒక్కసారిగా భయమేస్తుంది. గగన్కి ఏమైంది, గగన్కి బ్లడ్ ఏంటి అని చెప్పి ఇంట్లో నుంచి నాన్న గగన్ గగన్ అని చెప్పి స్పీడ్గా మెట్లు దిక్కుంటూ వస్తుంది కిందకి. చూసావా నువ్వు ఆంటీ ఎలా వస్తున్నారో, that is భూమి, నువ్వు ఉన్నావు, ఒక్కసారి పిలిచినా వచ్చారా అని చెప్పి అనగానే, ఏంటమ్మా గగనేడి అనగానే, గగన్ గారికి ఏం కాలేదంటే నేనే కావాలని మీరు ఎక్కడున్నారో తెలుసుకోవడానికి అలా పిలిచాను అని చెప్పి అనగానే, ఇదంతా ఏంటమ్మా అనగానే, ఏంటంటే మీరు దానికి సపోర్ట్ చేస్తారా నాకు సపోర్ట్ చేస్తారా అనగానే, ఎటు చేసినా ఎలాంటి ప్రమాదం వస్తుందో తెలీదు అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలని బయటికి గబగబా వచ్చేస్తూ ఉంటుంది. ఆంటీ ఆంటీ అని చెప్పేసి అన్నా కానీ పట్టించుకోకుండా బయటకు వస్తూ ఉంటే వీళ్ళిద్దరూ ఇంకా గొడవ అలా స్టార్ట్ చేసి ఇద్దరిని ఒకరొకరు అనుకుంటూ ఉంటారు. ఇంకా శారద మాత్రం బయటకు వచ్చి వెళ్ళిపోతూ ఉంటే పూర్ణి, అమ్మా అమ్మా ఎక్కడికి వెళ్తున్నావమ్మా, ఏమైంది, ఇంట్లో తాళాలు కూడా పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నావేంటి అనగానే, ఏం లేదే, ఆ భూమి ఆ నక్షత్ర వచ్చి ఇంట్లోకి వచ్చి నువ్వంటే నువ్వని చెప్పి ఒక్కటే రభస చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ మనం దొరికామనుకో మనం అయిపోతాము, అందుకే పద వాళ్ళు వెళ్ళిపోయినాక వద్దాం అని చెప్పేసి, అదేంటమ్మా మన ఇంట్లో మనం పారిపోవడం ఏంటి, ఒక్కోసారి అలాగే జరుగుతుంది, పారిపోవాల్సిన పరిస్థితి వస్తుంది, పద పూర్ణి అని చెప్పేసి అంటూ ఉంటుంది.
ఇంకా ఇది ఇలా ఉండగా భూమి నక్షత్ర ఇద్దరు కూడా ఒకరికొకరు నువ్వంటే నువ్వు అనుకున్నాం కానీ చూడు నువ్వు నా దారికి అడ్డు రాకు, వస్తే ఏం చేస్తానో నాకు తెలీదు అని నక్షత్ర అంటుంది. నువ్వు మాత్రం నా దారికి వస్తే నేనేమన్నా కాయగూరలు కోసుకుంటాను అనుకున్నావా? నేను నీ అంత చూస్తాను. అయినా గగన్ గారు నిన్నెప్పటికీ పెళ్లి చేసుకోరు అనగానే ఎందుకు చేసుకోరు? బావ నన్ను చేసుకుంటానని చెప్పాడు, ఇందాక ఆఫీస్లో కూడా అమ్మకి చెప్పాడు, నువ్వేంటి మధ్యలో అని చెప్పానంగానే మధ్య లేదు సగము లేదు, అయినా నీతో నాకు గోలేంటి, ఆ గగన్ గారితోనే మాట్లాడుకుంటాను అనగానే బయటకు వచ్చేస్తుంది. ఇంకా అమ్మయ్యా ఇది వెళ్ళిపోతుంది కదా, ఆంటీ కూడా లేరు కాబట్టి నేను వెళ్ళిపోతానని చెప్పి ఇద్దరు కూడా బయటకు వచ్చేస్తారు. ఇంకా పక్కనే ఉన్న పూర్ణి శారద అమ్మయ్యా వెళ్ళిపోయారులే పదా అని చెప్పేసి లోపలికి వెళ్తారు. అయినా ఇదేంటమ్మా భూమి అన్నయ్య అంటే ఇష్టం లేదు అంటుంది, నక్షత్ర ఇష్టం అని చెప్పేసి అన్నప్పుడు కామ్గా ఉండొచ్చు కదా, మరి తనెందుకు పెళ్ళి గగన్ అన్నయ్యని మరి ఇష్టం లేకపోయినా అలా వెంబడిస్తుంది? అదే కదే నాకు అర్థం కావట్లేదు. దాని మనసులో అన్నయ్య మీద ప్రేమ ఉంది, కానీ ఆ విషయాన్ని పక్కన పెట్టేసి ఎందుకో ఎందుకో ఇలా చేస్తూ ఉంది. అసలు తనలో ఉన్న ప్రేమని బయటకు తీయాలని ఎంత ప్రయత్నిస్తున్నామో కానీ అంతే దూరంగా వెళ్ళిపోతుంది. ఇప్పుడైనా ఈ నక్షత్రతో పెళ్లి ప్లాన్ చేస్తే మనసులోని ప్రేమ పొంగుకొస్తుందేమో చూడాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటో అమ్మా భూమి ఏంటో ఏం అర్థం కావట్లేదు, ఒకరోజు మన ఇంటికి వచ్చిన భూమిలాగా లేదు ఈ భూమి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా శరత్చంద్ర గారితో మరి భూమి ఇట్లా అపూర్వ ఇస్తానన్న కట్నం ఇవ్వకపోవటం, కృష్ణప్రసాదు మొత్తం చెప్పేయటంతో ఎలాగైనా నాన్నతో చెప్పి మరి ఇందుకి కట్నం ఇవ్వాలని చెప్పేసి అనుకుని ఇంకా మాట్లాడాలని ప్రయత్నిస్తూ ఉంటే శరత్చంద్రకి ఒక్కసారిగా షాక్ అవుతారు. అసలు ఇలాంటి పరిస్థితి ఒకటి అపూర్వ తెస్తుందని కలలో కూడా ఊహించలేదు. అయినా అదేంటి అపూర్వ, మనం ఇస్తామన్నది రూపాయితో సహా ఇచ్చిన తర్వాత నువ్వు మళ్ళా అదే బావా ఇచ్చేశాను నేను, వాళ్ళకి బ్యాగులతో పంపించాను, పంపించినవి తీసుకొని మళ్ళా కావాలంటున్నారు, అలా ఎన్నిసార్లు ఇస్తాం బావా, మనం ఇవ్వలేము, ఇచ్చింది ఇవ్వలేదని అలా ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు ఇస్తామా బావా అంటేనేమో వెంటనే శరత్చంద్ర గారు అదేంటి ఇచ్చిన డబ్బు తీసుకుని ఇవ్వలేదంటమేంటి, చూడమ్మా భూమి నీకు చిన్నపిల్లవి తెలీదేమో, అపూర్వ వాళ్ళకి అన్ని కట్న కానుకలు బ్యాగులతో పంపించిందంట, తీసుకుని మళ్ళా ఇవ్వలేదంటున్నారు, అదేంటది అలా ఎలా చేస్తారు నాన్న, వాళ్ళకి అసలు రాలేదంట నాన్న, అందుకే చూడమ్మా ఈ ప్రపంచంలో డబ్బుకి ఆశపడే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళ విషయంలో మనం ఆచితూచి అడుగులు వేయాలి, ఇచ్చారా ఇవ్వలేదన్నది అపూర్వ చెప్తున్నారు కదా ఇచ్చానని చెప్పి అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే ఇంకా భూమి ఇది ఈ అపూర్వ మామూలు ఆడది కాదు. ఎంతటికైనా డబ్బు లేకపోతే అబద్ధం చెప్పొచ్చు, డబ్బు ఉండి కూడా అలా ఇందూ జీవితంతో ఆడుకుంది అంటే ఏం చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటూ దిగాలుగా అక్కడి నుంచి వెళ్తుంది. ఇంకా అపూర్వ స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చి ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఏ అపూర్వ అని చెప్పేసి భూమి వెళ్తుంది. ఏంటి ఏంటే నీ హడావిడి ఎక్కువైపోతుంది, చూసావా ఏదో చెయ్యాలి అనుకున్నావు కానీ అది బెడిసి కొట్టింది, నన్ను కాదని నువ్వేమీ చేయలేవు అని చెప్పేసి అంటుంది. ఏంటి నీ పాపం పండుతుంది, పండకుండా ఉంటుందనుకున్నావా? నువ్వు చేసే అరాచకాలు నాన్నకు తెలిసేలాగా నేనే చేస్తాను. ఒక్కొక్కటి నీ రాచ కార్యక్రమాలన్నీ కూడా బయట పెట్టడానికి నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఇప్పటికన్నా తెలుసుకుని నీ పాపాన్ని కడుక్కునే ప్రసక్తి చేస్తే కొంతవరకన్నా నీకు న్యాయం జరుగుతుంది. లేదు ఇంతకు ముందులాగానే వాళ్ళని చంపుతాను వీళ్ళని చంపుతాను వాళ్ళ జీవితం నాశనం చేస్తాను అంటే నీ జీవితమే నాశనం అయిపోతుంది, నీకే ఇంట్లో స్థానం లేకుండా అయిపోతుంది అని చెప్పేసి అంటుంది భూమి. పక్క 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 నవ్వుతూ ఉంటుంది. నా జీవితం నాశనం అవుతుందా? ఎలా అవుతుంది? ఆయన నన్ను గుడ్డిగా నమ్ముతారు, ఆయనకి నా మీద అంత ప్రేమ. అలా 30 ఏళ్ళుగా ఆయన నా గుడిలో కట్టుకున్న ప్రేమ నమ్మకాన్ని కట్టుకున్నాను, ఎవరేం చెప్పినా ఆయన నమ్మరు అని చెప్పేసి అంటూ ఉంటుంది. చూసావా అపూర్వ, నమ్మరు నమ్మరు అంటూనే నన్ను అంత పూర్తిగా నమ్మేలాగా ఆయన నాన్న నా దగ్గరికి వచ్చారు. ఏదో ఒకరోజు నిన్ను ఇంట్లో నుంచి శాశ్వతంగా బయటికి వేసేసే రోజు ఒకటి దగ్గరికి వస్తుంది, చూస్తూ ఉండు అని చెప్పేసి అంటుంది. ఇంకా గగన్ ఎలాగైనా సరే ఇందుని ఆదుకోవాలి, ఇందు జీవితం బాగు చేయాలి అంటే తనకి కట్నం వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక అన్నయ్యగా నేను ఇవ్వాలి. ఆ విషయాన్ని అమ్మతో మాట్లాడి ఈ విషయాన్ని ఇందుకి రేపు ఆఫీస్కి పిలిపించాలి అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా వెంటనే ఇంటికి వెళ్ళంగానే ఇంట్లో హడావిడిగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది శారద. ఆల్రెడీ భూమి నక్షత్ర చేసిన రభస మామూలుగా లేదు కదా. ఇంకా అదంతా చూసి కామ్గా అమ్మో గగన్ వచ్చాడు అని చెప్పేసి అనుకునే లోపల ఏంటమ్మా అంతగా హడావిడి పడుతున్నావేంటి, ఏమైంది అని చెప్పి అనగానే ఏముందిరా, ఆ నక్షత్ర భూమి ఇద్దరు ఇంటికి వచ్చారు. వాళ్ళెందుకు వచ్చారు, ఎందుకు వచ్చారు అంటే వాళ్ళిద్దరూ ఒకరికొకరు పోటాపోటీగా ఎవరు కోడలుగా రావాలి ఎవరు కోడలుగా రావాలని చెప్పి అడుగుతున్నారు. భూమి కూడా అడిగిందా అనగానే భూమి కూడా రా, భూమి ఇంటికి వచ్చి ఎంతసేపు వాళ్ళిద్దరూ, నేను పక్కకి వెళ్ళిపోయాను కానీ చాలా రాద్ధాంతంగా మాట్లాడుకున్నారు, బాబోయ్ నేను చూసి తట్టుకోలేకపోయాను అని చెప్పేసి అంటుంది. సరేనమ్మా ఆ విషయాన్ని పక్కన పెట్టు. ఎలా పక్కన పెడతానురా, ఓ పక్కనేమో శారద నక్షత్ర ఏమో నన్ను కోడలుగా చేసుకో అంటుంది, ఒక పక్కేమో భూమి నన్ను కోడలుగా చేసుకో అంటుంది. అసలు ఏం తేల్చుకోవాలి, అసలు ఎందుకు ఆ అమ్మాయి ఎలా ప్రవర్తిస్తుందో అర్థం కావట్లేదురా అని చెప్పి అనగానే, సరే అమ్మా తన కోసం మాట్లాడదాం, కానీ ఇందుకి కట్నం ఇవ్వాలని అనుకుంటున్నాను, ఏమంటావు అని చెప్పేసి అనగానే, నేనేమంటానురా, తనకి కట్నం ఇచ్చి తన జీవితం బాగుపరుస్తాను అంటే అంతకంటే మనసుకు నచ్చిన విషయం ఏముంటుంది? కానీ ఆ అపూర్వ మామూలుది కాదురా, తనకి సహాయం చేస్తే మళ్ళీ ఎటువైపు నుంచో ఏదో ఒక గొయ్యి తీస్తుంది, ఆ గోతులో నిన్ను వెయ్యాలని చూస్తుంది. చాలా ఆచితూచి అడుగులు వేయాలరా. మాకేమైనా డబ్బు లేదా, ధనం లేదా, మేము ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి మళ్ళీ ప్లేటు ఫిరాయించవచ్చు. ఎన్ని ప్లేట్లు ఫిరాయించుకున్నా దండగమ్మ. ఆ అపూర్వ ఇప్పటికే ఒక్కొక్క పాపం పాపం పండిపోయింది. ఆఖరికి ఏదో ఒక రోజు అపూర్వ పరిస్థితి చాలా హీనంగా ఉంటుంది. కానీ ఇందు జీవితం అలా కాకూడదమ్మా. ఇందుని డబ్బు కోసమే వాళ్ళు అలా చేస్తున్నారు. డబ్బంతా నువ్వు కూడా చేతికి ఇవ్వబాకురా. ఇందు పేరున నువ్వు ఇవ్వాలనుకున్నదంతా ఇందుకే రాయి, అంతే తప్ప ఇప్పుడు రోజుల్లో కట్నాలు కానుకలు అని చెప్పి అడిగినంత ఇచ్చేస్తే ఆ సొమ్మంతా ఆ అత్తమామ తీసుకుని ఆ ఇంట్లో ఉన్న కోడల్ని నిరపరాధిని చేసి తన ప్రాణాలు తీసేయడానికి కూడా సిద్ధపడుతున్నారా. రోజులు మారిపోయాయి. అందుకే ఎప్పుడన్నా కట్నం ఇచ్చేది కూతురికి జీవితాంతం తోడుండే విధంగా ఉండాలి. తన పేరున రాస్తే తన పుట్టబోయే బిడ్డకి దక్కాలని చెప్పి రాసుకుంటే కొంతవరకు మనం ఆ డబ్బు దాహానికి ఓ అల్లాడిపోతున్న అత్తమామల నుంచి ఇందుని మనం కాపాడుకోవచ్చు. ఏమంటావు గగన్? నువ్వు చెప్పింది నిజమమ్మా, అక్షరాల నిజం. నిజమే, నేను ఇవ్వాలని తొందరపాటుతో ఏదో ఇచ్చేద్దాం అనుకున్నాను, కానీ నువ్వు చెప్పింది కరెక్టే. ఈ డబ్బు తీసుకుని మళ్ళీ ఇందుని బాధ పెట్టడానికి గ్యారంటీ ఏముంది? కాబట్టి ఖచ్చితంగా నువ్వన్నట్టే చేస్తాను. రేపు ఆఫీస్కి వాళ్ళిద్దరిని పిలిపిస్తాను అని చెప్పేసి అనుకుంటాడు. మరి ఇందుకి కట్నం విషయంలో గగన్ ఇస్తే శరత్చంద్ర మరి ఊరుకుంటాడా? శరత్చంద్ర మరి ఏం చేస్తాడు? భూమి మరి ఇందు విషయంలో ఒక అడుగు ముందుకు తీసుకుంది కదా, అటు గగన్, వీళ్ళిద్దరూ కలిసి మరి ఇందు విషయంలో ఏం చేయబోతున్నారన్నది రేపటి రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.